Hi friends, నాకు తెలుసు మీరందరూ కూడా నిన్న జరిగిన అద్భుత ఘట్టాన్ని టీవీల్లో చూసే ఉంటారు. ఫ్రెండ్స్, నిజానికి ప్రతి ఒక్క భారతీయుడు నిన్నటి రోజు జరిగిన కార్యక్రమాన్ని రెప్పవాల్చకుండా అలా చూస్తూ ఉండి ఉంటారు. అయితే ఫ్రెండ్స్, అయోధ్యలోని రాముడి గర్భగుడిలో ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో అసలు అకస్మాత్తుగా అక్కడేం జరిగింది? ఇక్కడ ఈ ప్రాణప్రతిష్ఠ సమయంలో అందరికీ శేషనాగు ఎందుకు కనిపించాడు? కట్టుదిట్టమైన సెక్యూరిటీ మధ్య ఎలా లోపలికొచ్చింది? ఈ విషయాలన్నిటి గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, శేషనాగ్ అంటే ఎవరో కాదు, సాక్షాత్తు రాముడి తమ్ముడైన లక్ష్మణుడి అవతారమని. ఇప్పుడు ఇక్కడ ప్రాణప్రతిష్ఠ జరిగే సమయంలో ఇంత పెద్ద అద్భుతాన్ని చూసిన పండితులు, నిపుణులే కాకుండా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా షాక్ అయ్యారు. అయితే ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఇది నిజంగా చాలా శుభసూచకమని. కానీ దీని వెనక ఉన్న నిజం తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు. ఫ్రెండ్స్, ఈరోజు మనం అసలు ఈ అద్భుతం గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అయోధ్య పేరు కొన్ని తరాల పాటు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. సనాతన ధర్మాన్ని ఆచరించేవారు అందరూ కూడా ఎన్నో ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న రోజుది. ఇప్పుడు ఇన్నేళ్లకు ఆ రోజు రానే వచ్చింది. ఇప్పుడు అయోధ్యలో నిర్మిస్తున్న రామ మందిరంలో భగవంతుడు ప్రత్యక్షమై భక్తులకు ప్రతిరోజు దర్శనమివ్వబోతున్నాడు. అతని మరణం తర్వాత ఇక్కడ గర్భగుడిలో రామ్లాలా దర్శనం శాశ్వతంగా నిలిచిపోయింది అని చెప్తారు. అయితే ఈ రోజు అనగా జనవరి 23 నుండి రామ్లాలాను కొత్తగా నిర్మించిన రామాలయం గర్భగుడిలోకి మార్చిన తర్వాత మళ్లీ ఆయన దర్శనం మొదలవుతుంది. ఈ వేడుకను దేశం మొత్తం చూసింది. దేశంలో నలుమూలలా ఉన్న రామ మందిరాలు కొత్త శోభను సంతరించుకున్నాయి. దేశం మొత్తం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. వందల మంది సెక్యూరిటీ నడుమ అయోధ్యలో వేడుక అద్భుతంగా జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ కట్టిన ఆలయం కోసం కొన్ని వందల మంది ప్రాణత్యాగం చేశారు. చాలామంది గాయాల పాలయ్యారు. ఫ్రెండ్స్, ఈరోజు నిజంగా మనందరం ఎంతో గర్వంగా చెప్పుకునే రోజు. కొన్ని ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇక్కడ మరొకసారి రాముడు తన ఇంటికి అంటే అయోధ్యకు చేరుకోబోతున్నాడు. సుమారు 500 ఏళ్లు పట్టింది రాముడిని అయోధ్యకు తీసుకురావడానికి. ఇప్పుడు ఇక్కడ జరిగే కార్యక్రమంతో రాముడి ఉనికి ప్రపంచం మొత్తానికి తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి సుమారు 7,000 మందికి పైగా వివిఐపీలు వచ్చారు. అయితే ప్రత్యేక జ్యోతిష్కుడి సమక్షంలో ప్రధాని నరేంద్ర మోదీ శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఫ్రెండ్స్, ఇంత జరుగుతున్న వేళ ఇక్కడ ఒక అద్భుతం చోటు చేసుకుంది. అదేంటో ఇప్పుడు చెప్తాను, కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, బాలరాముడి విగ్రహం యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయడానికి నరేంద్ర మోదీ గారు ఇక్కడికి వచ్చారు. గర్భగుడిలో రాముని నలుగురు సోదరులతో పాటు రామ్లాలా చిన్న విగ్రహం మరియు పిల్లాడి రూపంలో ఉన్న రామ్లాలా విగ్రహం ఏర్పాటు కానున్నాయి.
అన్నిటిలో మొదటిది ప్రతిష్ఠించే ముందు అందరి దేవతలకు పూజలు చేశారు, అన్ని యాగాలు పూర్తి చేశారు మరియు అన్ని రాశి చక్ర గుర్తులను శాంతింపచేయడానికి మొదట ఇక్కడ ప్రార్థనలు చేశారు. ఇదంతా చేసిన తర్వాత విగ్రహాన్ని శుద్ధి చేసి మంత్రోచ్చారణ ప్రారంభించారు. ఈ మంత్రాలు చాలా వైదికమైనవి. ఈ మంత్రాలకు ఎంతటి శక్తి ఉంది అంటే ఇది ఏ విగ్రహానికైనా ప్రాణం పోస్తుంది. అయితే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతున్నప్పుడు అక్కడ నిల్చున్న పండితులు, ప్రజలందరూ ఉలిక్కి పడేంత అద్భుతం చోటు చేసుకుంది. గర్భగుడిలోని రాముని విగ్రహం పాదాల వెనుక నుండి అకస్మాత్తుగా అక్కడ ఒక చిన్న పాము పిల్ల కనిపించింది. దానిని చూసిన వారందరూ అవాక్కయ్యారు. అయితే అందరూ కూడా దానిని చూసి స్వయంగా శేషనాగు రాముని దర్శనం కోసం వచ్చిందని అనుకున్నారు. అక్కడున్న అందరూ కూడా శేషనాగుకు నమస్కరించి ఆలయ ప్రాంగణం వెలుపల తనని సురక్షితంగా వదిలేశారు. అయితే అందరి మదిలో ఇప్పుడు ఒకటే ప్రశ్న వస్తుంది. అసలు గర్భగుడి చాలా భద్రంగా ఉంటుంది, నలువైపుల నుండి ఏ ప్రాణి కూడా లోపలికొచ్చే అవకాశం లేదు, కానీ ఎలా ఈ చిన్న పాము పిల్ల లోనికొచ్చింది అని. విగ్రహం పాదాల దగ్గర అది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? అయితే దీని తర్వాత ఈ అద్భుతాన్ని శుభసూచకంగా భావించి లక్ష్మణుడు స్వయంగా వచ్చి ఉంటాడు అని భావించి ఇక ముడుపుల కార్యక్రమాన్ని ప్రారంభించారు. శ్రీరాముని ప్రతిమ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చాలా అంగరంగ వైభవంగా జరిగింది. దీనికోసం అద్భుతమైన ఘడియలలో కేవలం 84 సెకన్ల సమయం ఉంది. ఈ 84 సెకన్ల సమయాన్ని అత్యంత విశేషమైన శుభ సమయంగా పరిగణిస్తారు. ఇది 11 నుండి 12 గంటల మధ్య కొన్ని సెకన్లు మాత్రమే ఉంటుంది. ఈ ప్రత్యేక 84 సెకన్లలో శ్రీరాముని కళ్లకు గట్టిన కంతలు తీస్తారు. ప్రత్యేక జ్యోతిష్కుడి ద్వారా ఈ కట్టు తెరిపిస్తారు. అప్పుడు విగ్రహం కళ్ల ముందు ఉంచిన గాజు దానంతట అదే పగిలి ఆ విగ్రహంలోకి ప్రాణం వస్తుందట. ప్రాణప్రతిష్ఠ అంటే రాతి విగ్రహాన్ని సజీవంగా తీసుకురావడం అని అర్థం. అది రాతి విగ్రహమైనా, లోహపు విగ్రహమైనా, చెక్క విగ్రహమైనా, ఏ విగ్రహమైనా దాని జీవితం పవిత్రమైనప్పుడే అది పూజనీయమవుతుంది. ప్రాణప్రతిష్ఠ లేకపోతే దుకాణంలో పడి ఉన్న విగ్రహానికి దీనికి పెద్ద తేడా ఉండదు. అందుకే ఆచారాల ప్రకారం ప్రాణప్రతిష్ఠకు ఈ నిబంధన ఉంది. భగవంతునిలో ఉన్న శక్తులు ఆ మంత్రాల ద్వారా విగ్రహంలోకి వస్తాయని చెప్తారు. ప్రాణప్రతిష్ఠ రోజున రామ మందిరాన్ని దర్శించుకోలేని పక్షంలో వారి కోసం ఆలయ తలుపులు ఎప్పుడు తెరిచి ఉంచుతారని ప్రశ్న అందరిలోనూ ఉంది. జనవరి 25 నుండి రామ మందిరం తలుపులు సాధారణ ప్రజల కోసం ఎప్పుడూ తెరిచే ఉంటాయని మీకు తెలియజేస్తున్నాను. అయితే ఆలయాన్ని సందర్శించడానికి ప్రజలు తమ గుర్తింపు పత్రాలను ఖచ్చితంగా తీసుకెళ్లాలి. మరి ముఖ్యంగా ఆధార్ కార్డు తప్పనిసరి. ఇది కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న 45 రాష్ట్రాలలో నివసిస్తున్న ప్రజలకు కూడా రామ మందిరాన్ని సందర్శించాలని ఆహ్వానం పంపబడింది. దీని కింద 45 రోజుల పాటు ప్రతిరోజు 25,000 మంది రామ్లాలాను సందర్శిస్తారు.
వీరికి వసతి మరియు భోజన ఏర్పాట్లు రామ మందిర్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేయబడుతుంది. వీరిలో రామ మందిర ఉద్యమంలో పాల్గొన్నవారు, రామ మందిరం కోసం డబ్బు సేకరణలో కలిసి పనిచేసిన వారు, సహాయం చేసిన వారు అందరూ ఉంటారని మీకు తెలియజేస్తున్నాను. అయోధ్యలో నిర్మించిన ఈ రామ మందిరం గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలను ఇప్పుడు నేను మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, ఈ ఆలయం ప్రాచీన భారతదేశంలోని నగారా శైలిలో నిర్మించబడింది. దేవాలయం ఎత్తు కుతుబ్ మీనార్లో 70% ఉంటుంది. అయోధ్యలోని రామ మందిరం భారతీయ సంప్రదాయ వారసత్వానికి చక్కటి ఉదాహరణగా నిలుస్తుంది. అయోధ్యలో రామ మందిరం సుమారు 3 ఎకరాల స్థలంలో నిర్మించబడింది. ఈ ఆలయం 161 అడుగుల ఎత్తు, 235 అడుగుల వెడల్పు మరియు మొత్తం పొడవు 360 అడుగులు. ఈ ఆలయం కొన్నేళ్ల పాటు ఎటువంటి అంతరాయాలు లొంగకుండా ఉండేలా ప్రత్యేక దృష్టిని సారించారు. ఈ ఆలయం యొక్క పునాది 15 అడుగుల లోతు వరకు ఉంటుంది. ఆలయంలో ఇనుము లేదా ఉక్కు ఉపయోగించబడలేదు. దీని కారణంగా ఈ ఆలయం 1000 సంవత్సరాలకు పైగా సురక్షితంగా ఉండాలి. కాబట్టి రిక్టర్ స్కేల్పై 7 తీవ్రతతో భూకంపం వచ్చినా కూడా దెబ్బతినని విధంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. రామాలయంలో మొత్తం 46 తలుపులు ఏర్పాటు చేయనున్నారు. వీటిలో 42 తలుపులు దాదాపు 100 కిలోల బంగారంతో పూత పూయబడ్డాయి. మెట్ల దగ్గర 4 తలుపులున్నాయి. వాటికి మాత్రం బంగారు పొర ఉండదు. ఆలయ తలుపులు మహారాష్ట్రకు చెందిన టేకుతో చేయబడింది. హైదరాబాద్కు చెందిన కళాకారులు వీటిపై పనిచేశారు. రామనవమి రోజున సూర్యకిరణాలతో ఆలయంలో శ్రీరామ ప్రతిష్టాపన జరుగుతుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు దక్షిణం వైపు ఉన్నప్పుడు సూర్యకాంతి అద్దం మీద పడి ప్రతిబింబిస్తుంది మరియు ఆ కిరణాలు భగవంతుని నుదుటిపై పడతాయి. ఫ్రెండ్స్, రామ మందిర చరిత్ర చాలా పెద్దది. దాని చరిత్ర ముందు మనమందరం చాలా చిన్నవాళ్ళం. అయితే ఇప్పుడు ఇక్కడ రామ మందిరాన్ని నిర్మించడం, అది మనం చూడడం మన అదృష్టం. కాబట్టి మీరు కూడా ఈ మహాద్భుతమైన కార్యక్రమంలో భాగస్వాములు అవుతారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్.